ప్రతిరోజులాగే అర్జున్ మరో ఇంటర్వ్యూ కోసం లేచాడు. అలసట ఉంది, కానీ ఆశ మాత్రం తగ్గలేదు. ఎక్కడికెళ్ళినా అదే సమాధానం, మేం మీకు కాల్ చేస్తాం. కానీ కాల్ రావటం లేదు. ఇంట్లో అమ్మా నాన్నలు ఆందోళన. ఎప్పుడు రామా బాబుకు ఉద్యోగం అన్న చూపులు అతన్ని ఇంకా బాధపెట్టేవి. పక్కవాళ్లు నవ్వుతూ, ఇంత ఏజొచ్చినా ఉద్యోగం లేదా అంటూ మాటలు. కాని అతను వదల్లేదు. రాత్రింబగళ్ళు చదువు, ప్రాక్టీస్, మళ్ళీ మళ్ళీ ప్రయత్నం. నాకో రోజు వస్తుంది అన్న నమ్మకం. ఒకరోజు బాగా సిద్ధమయ్యి ఇంటర్వ్యూకి వెళ్లారు అర్జున్. ఈసారి మాటల్లో విశ్వాసం కనిపించింది. ఆ సాయంత్రం ఫోన్ వచ్చింది. You are selected. అర్జున్ కళ్ళల్లో ఆనందం మైమరపించేసింది. అమ్మానాన్నల ముఖాలో వెలుగు, ఇంట్లో ఆనందమే ఆనందం. మరి ఆయన కథ చెప్తుంది ఒక్క మాట: ప్రయత్నం చేస్తూ ఉంటే ఒకరోజు విజయం అందుతుంది.